ఇసుక కేసులు రాయకుండా హెవీ లోడ్ వేసుకొచ్చావు, నీకు అవి లేవు ఇవి లేవు అని చెప్పేసి దాని ద్వారా కేసులు రాయడం. మీరు ఎవరైనా పట్టుకోని కంటే వాస్తవానికి అయితే రేవుల దగ్గర ఇసుక ఫ్రీ తోలుకోవచ్చు. కానీ రెవెన్యూ వాళ్ళు పట్టుకుంటున్నారా, సివిల్ పోలీస్ స్టేషన్ పట్టుకుంటున్నారా ఏందనేది అర్థం కాని పరిస్థితి. సరే, ఏదేమైనా ఎవరు పట్టుకున్నా ఎర్ర ఇసుక అనేటువంటి అభ్యంతరం రాకుండా తెల్ల ఇసుక ధర అనేది.
ఇది అర్జీ ఇచ్చినట్లు కలెక్టర్ గారికి పంపిస్తాం.
ఓకే సార్, అంతలాగా మన మార్కాపులో కూడా నిన్న జరిగింది సార్. అదే వస్తుంది, అన్ని చోట్ల అదే జరుగుతుంది మన ప్రాంతంలో. Thank you sir. నా పేరు ఆవులయ్య, CITU జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు తహసీల్దార్ ఆఫీస్లో గవర్నమెంట్ పెట్టినటువంటి ఏదైతే కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి ఇసుక ధర తగ్గించాలని చెప్పేసి, అదేవిధంగా ఎర్ర ఇసుకకు సంబంధించినది ఉచితంగానే ట్రాక్టర్లతోటి ఇంటి యజమాని తోలుకునేటువంటి పద్ధతిలో పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ గిద్దలూరు తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో కూటమి ప్రభుత్వం అధికారం లేక రాని తొలిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ శాతం ఇసుక రేటు అమ్మింది అని చెప్పేసి విమర్శించినటువంటి వాళ్ళు ఈరోజు ఇసుక ధర విపరీతంగా అమ్ముతా ఉన్నారు. టెండర్ పిలవంతొలిక గిద్దలూరులో ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలకు లారీ యజమానులు ఇసుక ఇచ్చేవాళ్ళు ఈరోజు పన్నెండు వందల రూపాయలు టన్ను ఇసుక అమ్ముతా ఉన్నారు. అది కూడా సరైనటువంటి వెయిట్ లేదు. రెండవది, ఇవాళ రవాణా ఛార్జ్ కూడా పెరుగుతూ ఉంది. గతంలో లారీ ఇసుక, ట్రాక్టర్ ఇసుక ఆరు వేల ఐదు వందలు ఆరు వేల రూపాయలు వచ్చి ఇవాళ ఏడు వేలు ఏడు వేల ఐదు వందల రూపాయలు లారీ ఇసుక అమ్ముతా ఉంది. అంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వ హయాంలో ఇసుక రేటు పెరిగింది, ఉచిత ఇసుక అమలు కావట్లేదు. మనం మొత్తం చూసుకున్న మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపురం ఈ ప్రాంతం మొత్తం కూడా ఇసుక టెండర్ వేసి కాంట్రాక్టరు విపరీతమైన రేటు అమ్ముతా ఉన్నాడు. మేము సిఐటియుగా భవన నిర్మాణ కార్మిక సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది, ఏదైతే ఉచిత ఇసుక ఇస్తామన్నటువంటి అభిప్రాయం ఉందో ఆ ఉచిత ఇసుకను అమలు చేయాలి. మేము కోరుకుంటున్నది అంటే ఇంటి యజమాని ఏదైతే రేవు దగ్గర పోయి తెచ్చుకునేటువంటి ఇసుకకి ఏదైతే ఉందో పర్మిషన్ ఇవ్వాలా, ట్రాక్టర్లు లారీలు పట్టుకోకూడదు. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి ట్రాక్టర్లు ఇసుకను పట్టుకుంటున్నారు లారీలకు సంబంధించి. అది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకుంటున్నారా లేకపోతే ప్రైవేట్ వాళ్ళు పట్టుకుంటున్నారా, ఇసుక కాంట్రాక్ట్ పట్టుకుంటున్నారా తెలియని పరిస్థితి ఏర్పడుతూ ఉంది చెక్ పోస్టులు పెట్టి. అది సరైనది కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఇవాళ చిన్న చిన్న భవన నిర్మాణ రంగంలో పనిచేసుకున్నటువంటి వారికి మైనర్ రిపేర్లు చేసుకుని ఇవాళ పది గోళలు, పదహైదు గోళలు, ఇరవై గోళలు ఇసుక కావాలని కూడా ఇవాళ బట్టి దగ్గర పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అక్కడికి పోతే ఇచ్చే పరిస్థితి తీసుకుంటే టన్ను తీసుకో, లేదంటే ట్రాక్టర్ తీసుకోవాలని చెప్పేసి అంటున్నారు. మరి చిన్న మైనర్ రిపేర్ పనులే కావచ్చు, ఒక వర్కర్కి రెండు రోజులు మూడు రోజులు పని దొరుకుతూ ఉంది. ఇవాళ పెద్ద పెద్ద పనులు చిన్న పెద్ద చిన్నపాటి మేస్త్రీలకు వచ్చే పరిస్థితి కనపడలేదు. ఎందుకంటే పట్టణ వాతావరణం పెరిగిపోయింది, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడతా ఉన్నారు, చిన్న చిన్న మేస్త్రీలు దొరకట్లేదు. మరి చిన్న చిన్న పనులు చేసుకోనికి వేస్టేజ్ పనులకు లేదా కింద గ్రావెల్ పోసుకోనికి ఎర్ర ఇసుక అనేటువంటిది చాలా కీలకమైంది. ఎర్ర ఇసుక, తెల్ల ఇసుక రెండు కంబైన్డ్గా చేసి వర్క్ చేసుకుంటున్నారు. గతంలో బేల్దార్, మేము కూడా బేల్దార్ పనిగా చేసినప్పుడు చూసాము.